హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము తిరుపతికి వెళ్తున్నాం అన్నమాట. ఎందుకు ఏమిటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే మేము సడన్గా అనుకొని వెళ్తున్నాం అనమాట. నేను, పిల్లలు, మా వారు అందరం. ఇప్పటికైతే మేము రైల్వే స్టేషన్లో ఉన్నామన్నమాట. ఇప్పుడైతే టైం 4 అవుతుందన్నమాట. ఈ టైంలో వెళ్ళాల్సి వస్తుంది. అన్నీ రెడీ ప్యాక్ చేసుకొని రెడీ కూర్చున్నాం. ఇంకా రైలు అయితే రాలేదన్నమాట. వెనకాల ఆల్రెడీ వేరే రైలు వచ్చింది. ఇంకా మేము రావాల్సిన రైలు రాలేదన్నమాట. మేమైతే వందే భారత్ రైలుకి వెళ్తున్నాం అనమాట. అది కాస్త లేట్ అవుతుంది, ఇంకా రాలేదు. తొందరగా వచ్చాము, కూర్చున్నాం అనమాట. పిల్లలు ఏదో ఒక మాటలు చెప్తూనే ఉన్నారనమాట. వాళ్ళని పట్టుకోవడానికి సరిపోతుంది రైల్వే స్టేషన్లో. ఎందుకంటే దిగినారంటే తిరుగుతూనే ఉంటారనమాట కింద. అందుకే భయం, ఎందుకంటే రైల్వే స్టేషన్ కాడ అది తగ్గుగా ఉంది కాబట్టి భయం అనమాట. ఉరుకుతా వెళ్తారు. చాలా మంది ఉన్నారు. ఇంకా వందే భారత్ రైలు రాలేదని వెయిట్ చేస్తున్నారనమాట అక్కడ నుంచి ఇక్కడి వరకు. మేము కూడా వెయిట్ చేస్తున్నాం, ఇంకా రాలేదు. మా వారైతే అక్కడ ఫోన్ మాట్లాడుతున్నాడు. మా బాబు చూడండి ఎలా ఆడుకుంటున్నాడో చూడు. అదేంటో మన పిల్లలు ఇంట్లో ఉంటే సైలెంట్గానే ఉంటారు, బయటికి వెళ్తే ఇంకా ఎక్కువ గోమ్ చేస్తారనమాట. అలా అంటే నా కొడుకు అనమాట. ఇంట్లో ఉంటే సైలెంట్గా ఏదో ఒక పని చేసుకుంటూ రాసుకోవడమో చేసుకుంటాడు. అదే ఇట్లా బయటకు వచ్చామనుకోండి అతికేం ఎక్కువ చేస్తాడనమాట. పట్టుకోవడానికే సరిపోతుంది. చూడండి ఎలా చేస్తున్నాడో. మా వారైతే ఫోన్ మాట్లాడుతున్నాడు, వాడేమో తన చుట్టే తిరుగుతున్నాడు. మా పాప చూడండి ఎలా కూర్చుందో. కూర్చొని సైలెంట్గా రైలు వచ్చింది కాబట్టి చూస్తుందన్నమాట ఈ సైడు. ఇక్కడ అందరు కూర్చున్నాడు, ఆల్రెడీ రైలు వస్తుందని లేట్ అయిందనమాట. అప్పటికే ఇంకా చాలా 4కి రావాల్సింది 5 అవుతున్నా ఇంకా రాలేదన్నమాట. నేనైతే బ్యాగ్ లగేజ్ అన్నీ సర్దుకొని కూర్చున్నాం అనమాట. ఇక్కడ వీళ్ళు చూడండి ఫోటో దిగి ఒక్కసారి ఎంత లొకేషన్ బాగుంది రైలు అని చెప్పారనమాట. ముగ్గురు నిలబడి, వాళ్ళేమో కుదురుగా ఉండడం లేదనమాట. ఫోటో తీద్దామన్నా కూడా ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు రైలు స్టేషన్ కాబట్టి. అందుకే వాళ్ళు పక్కన చూసుకోవడానికే సరిపోతుంది. ఆ రైలు ఆగిందనమాట. అంటే వందే భారత్ రైలు వెళ్ళే వరకు ఆ రైలు వెళ్ళదనమాట. మా రైలు వచ్చి మేము వెళ్ళాక రైలు వెళ్తుంది, అప్పటి వరకు అది అట్లనే ఉందనమాట. ఎందుకో కొంచెం లేట్ అయిందనమాట. రైలు కోసం అలాగే నిలబడి ఉన్నాం, చాలా మంది ఉన్నారు. నేను కూడా కొంతసేపు అట్లా ఫోటోనో వీడియోనో తీసుకుంటున్నాను అనమాట. చూడండి ఎలా అల్లరి చేస్తున్నాడో, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారనమాట. పిల్లలు తల తింటుంటారు బయటికి వచ్చారంటే, వాళ్ళని ఎత్తుకోవడానికే సరిపోతుంది. కూర్చో అన్న కూడా కూర్చోరు అనమాట. ఇదో ఇప్పుడైతే వందే భారత్ రైలు ఇప్పుడు వచ్చిందనమాట.
ఈ మామూలుగా రైల్స్ అయితే 5, 6, 7 అవర్స్ పడుతుందన్నమాట. ఇదేమో 2 అవర్స్లోనే వెళ్తుంది తిరుపతికి అనమాట. చాలా స్పీడ్ వందే భారత్ రైలు కదండి. కొంచెం వెళ్ళాలి అర్జెంట్గా అనేసి సడన్గా అప్పుడప్పుడు బుక్ చేసామన్నమాట. రైలు అయితే ఇప్పుడు వచ్చేసింది. మేము దానికోసమే చూస్తున్నాం అనమాట చాలాసేపు నుంచి. చూడండి ఎలా ఉందో బయట వాతావరణం. అసలు లోపల నుంచి చూసామనుకోండి అసలు స్పీడ్ అనేది వెళ్తుందా లేదా అన్నట్లే ఉంటుందన్నమాట. అంటే ఇంత కూడా సౌండ్ లేకుండా కుదుపులు అసలు ఏం అనిపించదు. మామూలు రైల్స్ అయితే సౌండ్ కానీ కదలడం కానీ ఎక్కువ ఉంటుంది కదా, ఇదైతే స్మూత్గా వెళ్తుందన్నమాట. స్పీడ్ అనేది అసలు లేదేమో అన్నట్లు ఉంటుంది, కానీ ఇది చాలా స్పీడ్ వెళ్తుందన్నమాట. బయట చూసే వాళ్ళకి తెలుస్తుంది. చూడండి ఎలా ఉందో, అదంతా ఏసీ అనమాట. లోపల సీసీ కెమెరాలు కూడా ఉంటాయన్నమాట అండి దీంట్లో. జాగ్రత్తగా చూసుకోవడానికి అన్నీ బాగా వందే భారత్ రైలు బాగా సెక్యూరిటీగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత పక్కన రైలు కూడా వెళ్తుంది. ఇది చాలా స్పీడ్ వెళ్తుంది, కానీ మనకు అంత అనిపించడం లేదు. ఎండ మాత్రం భలే పెడుతుందన్నమాట. అదేంటో ఇక్కడ ఎండ పెడుతుంది, అక్కడికి వెళ్ళేలోపు వాన కూడా పడింది అనమాట. పెద్ద ఉరుములు మెరుపులు అనమాట తిరుపతికి వెళ్ళేసరికి. చాలాసేపు అసలు ఒకసారి నిలబడామన్నమాట, ఎక్కడికి వెళ్ళనీకి లేదనమాట. అప్పుడప్పుడు దిగాము, దిగినాంచి వాన అది ఇది అనే ఉంది. చూడండి ఎంత బాగుందంటే ఎవరి సీట్లు వాళ్ళకే అనమాట, ప్రశాంతంగా కూర్చోవచ్చు. మేము ఎప్పుడు వందే భారత్ రైలు బుక్ చేసినా 3 సీట్స్ వస్తాయన్నమాట. ఫస్ట్ టైం 2 వచ్చినాయి, ప్రశాంతంగా ఉంది. మేము మా పిల్లలు మన మీద కూర్చున్నా కనపడదు. అదే మూడో సీట్ ఉందనుకోండి వాళ్ళకు మనకు ఇరకటంగా కొంచెం ఎలాగో ఉంటుందన్నమాట. అందుకు మన సీట్లు మనకి ఇచ్చి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇలా వచ్చినాయంటే చాలా ఆనందం అనమాట. ఎందుకంటే ఒకరు పంచాయతీ ఉండదు, మనది మనకే సరిపోతుందన్నమాట పిల్లలతో. అదే పక్కన వాళ్ళు ఉన్నారనుకోండి తల వాసిపోతుంటుంది వీళ్ళు చేసే అల్లరికి పక్కన వాళ్ళకు కూడా. ఇప్పటికైతే ప్రశాంతంగా రైల్లో ఉన్నామన్నమాట. దిగాలి, కానీ వాన కూడా పడుతుందన్నమాట. ఇప్పటికైతే రైలు అసలు చూడండి ఎంత ఎండ కనిపిస్తుందో, కానీ అక్కడికి దిగేసరికి మాకు 8-9 అయిందనమాట. రేణిగుంట నుంచి మళ్ళీ బస్సు ఎక్కి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళేలోపే ఇంకా వాన ఎక్కువైందనమాట, ఉరుములు కానీ మెరుపులు కానీ ఎక్కువైంది. అప్పుడప్పుడు ఆటో తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ తిరుపతికి వెళ్ళామన్నమాట. తిరుపతి నుంచి మళ్ళా తిరుచానూరు వెళ్ళామన్నమాట. ఇవి ఎందుకు వెళ్ళాము ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా చెప్తానండి, చూస్తూనే ఉండండి. నెక్స్ట్ వీడియోలో ఎందుకు వెళ్ళాము అనేసి చెప్తాను. ఓకే అండి, కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, మరో మినీ బ్లాగ్లో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.